నా పేరు మెంతబోయిన వెంకన్న పూజారి. రేపు నైటు అర్ధరాత్రి 12 గంటలకు కేసారం నుంచి దేవరపేట తీసుకొని బయలుదేరడం, గుట్ట మీదకి వస్తాం. సుమారు గొర్రె పిల్లలు తీసుకొని వచ్చేసి ఇక్కడ వచ్చిన తర్వాత గుళ్ళ మధ్యలో పూజలు చేస్తాం. పూజలు చేసిన తర్వాత తెల్లారిగట్ల పొద్దున్నే మంగళవారం, సోమవారం నాడు పొద్దున్నే మంగళవారం నాడు ఏట పిల్లల కోసి అక్కడ జాగిళ్ళ పోస్తాం. సోమవారం నాడు, మంగళవారం నాడు నెలవారం చేస్తాం. బుధవారం నాడు నెలవారం చేస్తాం. మంగళవారం నాడు జాగిళ్ళ పోసి చేస్తాం. చేసేసి పెట్టేస్తాం. గొర్రెలవారు, మెంతపోయిన వారు, మున్నవారు ముగ్గురు వంశస్థులు కలిస్తేనే ఇక్కడ పండుగ జరగడం జరుగుతుంది. సుమారు ఈ జాతరకు వచ్చేసి 15 నుంచి 20 లక్షల మంది వస్తారు. ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు కాకుండా, అసౌకర్యాలు కలగకుండా మా పాలక మండలి వాళ్ళు, చైర్మన్ గారు, ఈవో గారు భారీ ఎత్తున అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి. కనీసం ఒక 20 నుంచి 30 లక్షల మంది వస్తారని చెప్పి అనేది అంచనా కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏ కోరికైనా కానీ అనారోగ్యంగా ఉన్న వాళ్ళు మంచిగా జరగడం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలిగిస్తాడు. ఇక్కడ ప్రత్యేకత ఏందయ్యా అని చెప్పంటే ఒక లింగమంతుల స్వామికి జోడు ఏటల పోతూనే వస్తారు. ఈ జోడు ఏటలకు గాను కోసిన రక్తం కూడా డైరెక్ట్గా భూమిలోకి ఇనికిపోతుంది. ఒక ఈగ కానీ దోమ కానీ ఆలటం అనేది ఉండదు. ఇక్కడ వచ్చేసేది ఏంటంటే ఆరోగ్యంగా ఉండాలని చెప్పి అనేది అందరూ ఎటువంటి కార్యక్రమాలకైనా ఆ భగవంతుడు అనేవాడు కనీసం ఒక వందల సంవత్సరాల నుంచి కూడా కోరుకున్న కోరికలు నెరవేరుస్తాడు. ఈయన ప్రత్యేకత ఏందయ్యా అని చెప్పానంటే ఏ పంట పైరు కానీ ఏ ఆరోగ్యంగా ఉన్న వారు కానీ వాళ్ళు మొక్కుకుంటారు. కంపల్సరీ వాళ్ళు మళ్ళా మొక్కున్న కోరికలు నెరవేరంగానే జోడి ఆటలతో వస్తామని చెప్పని మొక్కుతారు వాళ్ళు. అట్లా ఈ మధ్య కూడా ఇద్దరు పిల్లలు మొక్కురు, వాళ్ళు బయట ప్రదేశానికి పోవడం జరిగింది. కాబట్టి దానికి లింగమంతుల స్వామి ఆశీస్సులు అనేది ఒక వందల సంవత్సరాల నుంచి భారీ ఎత్తున మంచిగా ఉన్నది జరగడం జరుగుతుంది.